Hi friends, welcome back to my channel Diya vlogs. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణుడికి ఇష్టమైన పాయసం అటుకుల పాయసం ఈరోజు చేసి చూపిస్తాను మీకు. దానికి కావాల్సిన పదార్థాలు: అటుకులు, బెల్లం, జీడిపప్పు, కిష్మిష్, నెయ్యి, ఇంకా పాలు. ఫస్ట్ అటుకుల్ని నానబెట్టేసుకుందాం. సోక్ చేసిన అటుకుల్ని పిండేద్దాం. పిండేసి పక్కన పెట్టేసుకుందాం. ముందు గ్యాస్ ఆన్ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకుందాం. నెయ్యి వేసుకుందాం. హీట్ అయింది. జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. కిష్మిష్ కూడా ఫ్రై చేసుకుందాం. తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అటుకులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. సిమ్లో కొంచెం ఫ్రై చేసుకుందాం అటుకుల్ని. కొంచెం వాటర్ కూడా యాడ్ యాడ్ చేద్దాం. అటుకులు వేసుకుందాం. లో ఫ్లేమ్లోనే ఉడకనిద్దాం. ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాం. ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుందాం. మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. దేవుడికి నైవేద్యంగా పెట్టుకుందాం.